ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలండి. దేవుడు ఇచ్చిన ఈ చక్కని తరుణాన్ని బట్టి దేవుడిని స్తుతిస్తున్నాను. మరి యేసుక్రీస్తు ప్రభు ఒక చక్కని మాట ఇలాగ సెలవిస్తున్నాడు. యోహాను సువార్త పదమూడు అధ్యాయం పదిహేనవ వచనంలో, నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఇలాగు చేసితిని అని ప్రభు సెలవిస్తున్నాడు. నిజంగా అసలు మాదిరి అంటే ఈరోజు మనకు చాలామందికి తెలియదు. మాదిరి అంటే చెప్పింది చేయటమే ఒక మాదిరి, చేసేది చెప్పడమే ఒక మాదిరి. మనం ఎన్నో చెబుతుంటాం కానీ మనం చెయ్యము కదా, వింటాము కానీ మన జీవితంలో వాటిని మనం అనుసరించం. కానీ యేసుక్రీస్తు ప్రభు ఈ ప్రపంచానికి ఒక మాదిరి. ఎందుకంటే మనుషులందరికీ ఆయన ఒక మాదిరి. శ్రమలు సహించడంలోను, ప్రేమ చూపించడంలోను, తనను తాను తగ్గించుకోవడంలో కూడా యేసుక్రీస్తు ప్రభు ఒక మాదిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు క్రీస్తుని కలిగిన మనము, క్రైస్తవుడిగా క్రైస్తవురాలుగా పిలువబడుతున్న మనం, మరి ఈ సమాజంలో కానీ, మన సంఘాల్లో కానీ, మన చుట్టుపక్కల ఉంటున్న వారిలో కానీ ఎవరికైనా ఏ విషయంలో అయినా మరి మాదిరిగా ఉన్నామా? ఆలోచించు ప్రియమైన సహోదరి సహోదరుల. మరి బైబిల్లో ఎంతోమంది భక్తులు మనకు మాదిరిగా కనపడుతున్నారు. మరి యోబు గారిని చూసినప్పుడు యోబు గారు ఆస్తి అంతా కోల్పోయాడు, ఆరోగ్యం అంతా క్షీణించిపోయింది, అయిన వారు అందరూ విడిచిపెట్టేశారు, కన్న బిడ్డలే కనుమరుగైపోరు. ఆ స్థితిలో కూడా ఏ మరి దేవుణ్ణి ఆయన ఘనపరచడంలో ఆయన ఈ లోకానికి మాదిరి ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగే దావీదు కూడా మరి చక్కని మాదిరి మనందరికి కూడా. దావీదు కూడా అధికారంలో ఉన్నప్పుడు ఎలాగైతే దేవుణ్ణి స్తుతించాడో, అరణ్యంలో ఉన్నప్పుడు కూడా దేవుణ్ణి అలాగే స్తుతించాడు కదా. దేవుణ్ణి స్తుతించడంలో దావీదు ఈ లోకానికి చక్కని మార్గం. కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో కూడా మరి దావీదు భక్తులు దేవుణ్ణి చక్కగా స్తుతించాడు. అలాగే అపోస్తులైన పౌలు గారు కూడా ఒక చక్కని మాదిరి ఈ లోకానికి. ఆయన ఒక మాట అంటాడు, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఒకటో వచనం, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి అని మాట చెప్తాడు. నిజంగా యేసుక్రీస్తు ప్రభు పాపులను రక్షించాలని, పాపం నుండి మానవుని విడిపించాలని ఆయన ఈ లోకం వచ్చి ఎలాంటి శ్రమలు అనుభవించాడో, మరి అపోస్తుడైన పౌలు కూడా ఆ క్రీస్తును పరిచయం చేయాలని, ఆ క్రీస్తు వైపు అనేక మందిని నడిపించాలని, నశించే వారందరినీ వెదికి రక్షించడంలో మరి అపోస్తుడైన పౌలు గారు కూడా తన పాత్ర పోషించాడు. నిజంగా సువార్త ప్రకటించడంలోనూ అపోస్తులైన పౌలు గారు కూడా మనకి ఎంతో మాదిరి ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు మనం కూడా ఆలోచించాలి, మనం కూడా అసలు ఏ విషయంలో ఎవరికైనా మాదిరిగా ఉన్నామా అన్నది ఆలోచించాలి. ఒక విషయంలోనైనా మనం మాదిరిగా ఉంటే ఈరోజు అనేక మంది మనల్ని అనుసరిస్తారు. అదే మనం మాదిరిగా లేకపోతే మన జీవితాంతం కూడా అనేక మందిని అనుసరించవలసి వస్తుంది ప్రియ దేవుని బిడ్డ. ఇగో యేసుక్రీస్తు ఒక మాదిరిగా ఉన్నాడు ఈ లోకానికి. ఈరోజు అలాగే నువ్వు నేను కూడా మరి మాదిరిగా ఉండాలని యేసుక్రీస్తు ప్రభు పేరట మీ అందరినీ కోరుకుంటూ దేవుడి వాక్యం దీవించిన గాక. ఆమేన్.